పైకి పోనీ, పైకి పోనీ, పైకి పోనీ, ఇంకా పైకి పోనీ.
అందరికీ ఈనాడు
ఓకే,
ముఖ్యంగా
ఓ 10 TV కిందకి దించు, అంటే ఓకే.
నా అభిమానులు జగనన్న సైనికులు ఏర్పాటు చేసినటువంటి
కొంచెం పైకి పెట్టు.
పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి హక్కున చేర్చుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి,
ఓకే ఓకే,
ఏం చేస్తుంది?
అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి సంఘీభావం తెలియజేస్తూ, ప్రసన్న వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని
వస్తుంది వస్తుందిలే వస్తుందిలే.
10 TV దించు, నేను చేస్తున్నాను, దించు.
మాతోటే కలిసి నడిచేదానికి వాళ్ళు మొక్కుకున్న మొక్కు ఈ తీరిన సందర్భంగా బేలకోట క్షేత్రం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి నా వైఎస్ఆర్ కుటుంబం, జగనన్న కుటుంబం మొత్తానికి, ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
10 TV దించు, నేను వీడియో తీస్తున్నా.
గత సంవత్సర కాలం నాడు మా కుటుంబంలో చిన్న సమస్య వచ్చింది మాట వాస్తవం. ఈనాడు మా అధినాయకుడు మరలా రాబోయేటటువంటి 2024 సంవత్సరంలో రెండవసారి ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుష్కలంగా మా ఆశీస్సులు ఎప్పటికీ ఆయనతోనే మా ప్రయాణం అని చెప్పి గతంలో అనేక మార్లు మేము తెలియజేశాం. మా కుటుంబంలో సమస్యని మమ్మల్ని అందరినీ కూడా మాకు తల్లి తండ్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇది మా కుటుంబం. ఈ కుటుంబంలో వచ్చిన సమస్యని శాసనసభ్యులు గారు, గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారితో చర్చించి ఈ సమస్యను పరిష్కారం చేసి మరలా మమ్మల్ని హక్కును చేర్చుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా రెండవసారి ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు కూడా, అలాగే కావలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరేసే దాంట్లో రెండవసారి కాకుండా మూడవసారి కూడా గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే దానికి మేమంతా జగనన్న సైనికులుగా సమిష్టి సమన్వయ కృషితో ముందుకు పోతామని తెలియజేసుకుంటూ, అంతేకాకుండా నేను ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను. నిన్న మీ మీడియాలోనే ముఖ్యంగా మా ప్రభావతి చెల్లెమ్మకు చెప్పాలి. ఎందుకంటే ఎవరో పనికి మాలినోళ్ళు, ఎదవలు కొందరుంటారు, దుర్మార్గులు కొందరుంటారు, దుష్ట చతుష్టయం పన్నేదానికి అనేక మంది కుట్రలు చేస్తుంటారు. ఇది నిజమా కాదా, వాస్తవమా కాదా? మన్నెమాల సుకుమారుడి వ్యక్తిత్వం ఎప్పటికీ ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ముందు చెప్తున్నాను ఈ మాట నేను. ఎందుకంటే ఇదే భగవంతుడి సాక్షిగా 2 సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ కావలిలో ఎగరేసిన దాంట్లో మేమందరం కలిసి సమిష్టి కృషితో కష్టపడి ఫలితాన్ని జగన్మోహన్ రెడ్డికి అందజేశాం. మన్నెమాల సుకుమారెడ్డి పొలిటికల్ కెరీర్లో ఒకరికి అమ్ముడు పోవడమో వెన్నుపోటు పొడవడమో నమ్మిన వాడి కోసం ప్రాణాల సైతం లెక్క చేయకుండా ప్రయాణం చేస్తామని చెప్పి ఆ విషయం ముఖ్యంగా నాకు సోదర సమానులు మమ్మల్ని ఆదరించి ఈ స్థాయికి గౌరవించినటువంటి వ్యక్తి మనందరి వాడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్కి అందరికన్నా కూడా ఎక్కువగా నా మనసు కానీ నా నడవడిక కానీ నా ప్రయాణం బాగా తెలిసిన వ్యక్తి. టైం బాగుండో బాగలేకో మంచికే జరిగింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తప్పులు నా వల్ల కూడా చిన్న చిన్న తప్పులు జరిగి ఉండొచ్చు. ఎందుకంటే నేనేమి దేవుణ్ణి ఎప్పుడు చెప్పను, ఎందుకంటే నేను కూడా సాటి మనిషిని. మనిషి అన్న తర్వాత తెలుసో తెలియకో నా వల్ల నాకు ఒక పేరుంది. అయా సుకుమారుడు అరుస్తాడు, ఎందుకు అరుస్తాడయా? తప్పు చేస్తేనో లేదా ఆవేశం వస్తేనో అరిచినా కూడా మరలా కూడా ప్రేమతో హక్కును చేర్చుకునేటటువంటి సహృదయం నాకు భగవంతుడు ఇచ్చాడు. ఎప్పుడు కూడా ఈ అరిసిన దాని వల్లే నాకు చాలా మంది దూరం అయ్యారు అని చాలా మంది బాధపడుతున్నారని కూడా నాకు చెప్తున్నారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా నా వల్ల ఎక్కడైనా వాళ్ళ మనసు గాయపడి ఉంటే మీడియా ముఖంగా నా వైఎస్ఆర్ ఈనాటి ఇంతమంది అభిమానుల సాక్షిగా కూడా నేను వాళ్ళకి హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా కూడా క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేస్తే దాన్ని సరిదిద్దుకునే అవకాశం తీసుకొని ముందుకు పోవాల. సంవత్సర కాలంలో సుకుమార్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ మన ప్రతాపన్నను కానీ మన కార్యకర్తలను కానీ ఎక్కడా ఒక్క మాట నేను ఎక్కడా మాట్లాడకుండా నాకు పార్టీయే ముఖ్యం, పార్టీయే దేవాలయం, పార్టీయే నాకు తల్లి తండ్రి అని చెప్పి నాకు ఈ స్థాయి ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే నా ప్రయాణం అని చెప్పి కూడా తెలియజేస్తూ నాకు ఈనాడు మరలా ఇది ఒక పునర్జన్మ. ఎందుకంటే అధికారంలో పనిచేశాం, అధికారం లేకుండా పనిచేశాం, ప్రతిపక్షంలో యుద్ధం చేశాం, ప్రతిపక్షాల్లో కేసులు పెట్టించుకున్నాం, పోరాటాలే చేశాం. అధికారం వచ్చిన తర్వాత ఈనాటికి ఎక్కడ మీడియా సమావేశాలు పెట్టి ఒకరిని నిందించడమో ఒకరిని నిష్కర్మషంగా ఒళ్ళు దిగజారి నైతిక విలువలు మైమరిచి ఎప్పుడు కూడా విమర్శించాల సుకుమార్ రెడ్డి. గతంలో ప్రెస్ మీట్లలో కూడా నన్ను వ్యక్తిగతంగా దూషణ చేసి నన్ను అనరాని మాటలు అని పార్టీని విమర్శించిన నాడు కూడా నేను సబ్జెక్టు మీద మాట్లాడాను తప్పితే ఎవరి మీద వ్యక్తిగతంగా ఒక్క విమర్శ కూడా చేయలేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నంత వరకు మనం ఏం చేయబోతున్నాం, మనం ఎలా ప్రయాణం చేయబోతున్నాం, మన స్టాండ్ ఏంది అనే దాని మీదే నాయకుడు అన్నవాడు ముందుకు వెళ్ళాలి తప్పితే నిద్ర లేచిన దగ్గర నుంచి ఈనాడు అసలు రాజకీయాలే ఒకనొక టైంలో అయితే నేను చెప్తున్నాను, ప్రసన్న వెంకటేశ్వర స్వామి సాక్షిగా స్వస్తి పలికేసి మా కుటుంబ సభ్యులందరినీ సమావేశపరిచి ఈనాడు వేలాది మంది అభిమానులు సుకుమారుడి కోసం పాదయాత్ర చేసేదానికి వస్తే కూడా నేను ఆపి వద్దు, మీరు దేవుడి కాడికి రండి, అందరం కలిసి మళ్ళీ అడుగు కుటుంబంలో కలిసి ముందుకు పోతామని చెప్పడం కూడా జరిగింది. కానీ ఈనాడు ఇంతమంది వేలాది మంది అభిమానులు సుకుమారుడు కొన్నారంటే నాకెక్కడ అధికారం లేదు, నాకెక్కడ ఏ పదవులు లేవు, నాకేమి ఏ హోదాలు లేవు.
వాటికి అతికింది. ఇంకా ముందుకు పో, ఇంకా ముందుకు పోనీ, ముందుకు పోనీ.
చాలా మంది చెప్తుంటారు, అయ్యా డబ్బుతోనే రాజకీయం, డబ్బుతోనే నడుస్తుందని. నేను డబ్బుకి వ్యతిరేకిని. ఎందుకంటే డబ్బు అనేది కష్టకాలంలో ఉన్న పేదవాడిని ఆదుకునే దానికి ఉపయోగపడుతుందేమో కానీ ధనిక వర్గాలకో లేదా సంపన్న వర్గాలకో డబ్బుతో అవసరం లేదు. కానీ నేనేం కోరుకుంటానంటే, ఒక మనిషితో జర్నీ చేస్తే ఆ మనిషి బతికినంత కాలం తప్పు చేసినా ఒప్పు చేసినా కూర్చోబెట్టుకొని మాట్లాడి సరిదిద్దుకొని మరలా మన కుటుంబంలో చేర్చుకొని ముందుకు పోవాలన్నదే నా సదుద్దేశం. ఇంతమంది వేలాది మంది అభిమానులు సుకుమార్ రెడ్డి కావాలి, సుకుమార్ రెడ్డి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళా జెండా ఎగురేస్తాం అని అందరూ కోరి వీరందరి ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు, గౌరవ శాసనసభ్యుల గారి ఆశీస్సులు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు విజయసాయిరెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆశీస్సులు, ఇలా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఇలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఇలా పార్టీలో మా కోసం మేము అడిగిన వెంటనే మాకు ఈ కష్టకాలంలో అండగా నిలబడి సుకుమార్ ధైర్యంగా నిలబడు అని మాకు ప్రతి ఒక్కరు కూడా మంచి మాటలు చెప్పిన చాలా మంది సీనియర్ రాజకీయ నాయకులు కూడా మాకు సలహాలు ఇచ్చి ఈరోజు మరలా సుకుమార్ రెడ్డి వైఎస్ఆర్ కుటుంబంలో చేర్పించేదానికి వేలాది మంది అభిమానుల నిరీక్షణ, వాళ్ళ ఆశీర్వాదమే ఈరోజు నేను మళ్ళా కూడా ముందుకొచ్చి నేను మీతో కలిసి పనిచేసేదానికి అవకాశం వచ్చిందని కూడా ఈ మీడియా సందర్భంగా ఇంతమంది వేలాది మంది అభిమానులకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఎవరు ఇన్ని ఆర్టికల్స్ పెట్టుకున్నా, నా మీద ఎంత దుష్ప్రచారం చేసినా సుకుమారుడి క్యారెక్టర్ చచ్చిపోదు. మన్నెమాల సుకుమారుడు అనే వ్యక్తి నీతి నిజాయితీ విలువలతో కూడిన రాజకీయమే చేస్తాడు, చేసి చూపిస్తా. నా కంఠంలో ఊపిరినంత వరకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే ప్రయాణం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా ఈనాడు ఇంత వేలాది మందిని నేను సంపాదించుకున్నందుకు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నాకు అండగా ఉన్నందుకు భగవంతుడికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొక సమావేశంలో సుదీర్ఘంగా మీకు అన్ని వివరాలు సవివరంగా చెప్పాల్సిన అంశాలు చాలా ఉన్నాయి తెలియజేసుకుంటూ, మీడియా సోదరులకి ముఖ్యంగా మరి ప్రతి ఒక్కరికి కూడా నాకు సహకరించిన వారికి పేరు పేరున శిరస్సు వచ్చి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.